ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి దేవుని యొక్క వాగ్దానం కొరకు ఒక మాట చదువుకుందాం. సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనము. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ నామం కొరకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. ప్రభా, ఆన్లైన్ ద్వారా వీక్షించున్న ప్రతి కుటుంబం కూడా మీ సన్నిధిని స్థిరపరచబడినట్లుగా నేటి వాగ్దానం ద్వారా మాట్లాడుతూ రమ్మని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు క్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు తాను దేవునితో మనవి చేసుకుంటూ ఉన్నాడు. ఏమని? యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. దేవుడు సెలవిచ్చాడు అంటున్నాడు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. కాబట్టి ఏ ఆశీర్వాదాన్ని దావీదు గారు కోరుకుంటున్నారు అంటే ఆయన అంటున్నాడు, దేవుని యొక్క ఆశీర్వాదం. ఎంతకాలం కావాలి దావీదు గారు మీకు ఈ ఆశీర్వాదం అంటే ఆయన అంటాడు, నిత్యము, నిత్యము. కాబట్టి ఇక్కడ భక్తుడైన దావీదు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, నీ ఆశీర్వాదం అనేది నా కుటుంబానికి కావాలి, నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడాలి. ఎక్కడంటే నీ సన్నిధిలో. ఎక్కడ? నీ సన్నిధిలో నా కుటుంబము నిత్యము ఉండాలి. అందుకని అంటాడు, నీ సన్నిధిని ఉండునట్లుగా. మన కుటుంబాలు నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలనే కోరిక మనం కలిగి ఉండాలి. వాస్తవానికి దేవుడు ఏం వాగ్దానం చేశాడు, ఏమని వాగ్దానం చేశాడు అంటే, ఈ రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయంలో దేవుడు అంటాడు 16 వచనంలో, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును. ఇది దేవుడిచ్చిన వాగ్దానం. కాబట్టి దేవుని సన్నిధిలో ఉంచుతాను అని దేవుడు చెప్పలేదు, కానీ దేవుడు అంటున్నాడు, నీ సింహాసనమును నీ రాజ్యమును నిత్యము స్థిరపరుస్తాను, నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరపరుస్తాను. ఇది దేవుడిచ్చిన వాగ్దానం.
అయితే లోకంలో కాదు, నా యొక్క కుటుంబము నీ సన్నిధిలో నిత్యము ఉండాలి. ఇది దావీదు గారు కోరిక అంటూ వచ్చాడు. ఎప్పుడైతే దేవుడు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడో వెంటనే దావీదు గారు ఒక శ్రేష్టమైన మాట అంటాడు. చూడండి 18వ వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? నా కుటుంబము ఏపాటిది? ఎంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలం జరిగిన తరువాత నీ దాసుడనైన నా సంతానమునకు కలుగబోవు దాన్ని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును? కాబట్టి ఎప్పుడైతే దేవుడు అయ్యా నీ కుటుంబము, అదే నీ సంతానము, లేక నీ రాజ్యము, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడుతుంది అంటే వెంటనే అంటున్నాడు, అయ్యా నేనెంతటి వాడినయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా. చాలాసార్లు మనం అతిశయిస్తాం, చాలాసార్లు మనం గర్విస్తాం. అయితే దావీదు భక్తుడు తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఏ పాటిది ఇంత హెచ్చుగా నా కుటుంబాన్ని మీరు హెచ్చించడానికి, ఇంత హెచ్చుగా మీ ఆశీర్వాదాన్ని నాకు ఇవ్వడానికి నా కుటుంబం ఏ పాటిది అని దావీదు భక్తుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవ, లోకంలో కాదు నా కుటుంబం స్థిరపరచబడాల్సింది, లోకంలో కాదు నా రాజ్యం స్థిరపరచబడాల్సింది, నా కుటుంబము నిత్యము, నా పిల్లలు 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 వారందరూ కూడా నీ సన్నిధిలో స్థిరపరచబడాలి. భౌతికమైన ఆశీర్వాదం కాదు నా కుటుంబానికి కావాల్సింది, దైవికమైన ఆశీర్వాదం కావాలి. నీ ఆశీర్వాదమునుంది, నీ ఆశీర్వాదమునుంది. ఎంత శ్రేష్టమైన మాట. కాబట్టి ఈనాడు మనుషులు మనుషుల యొక్క దయ కొరకు, ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తున్నారు. కానీ భక్తుడు దావీదు అంటాడు, దేవా నీ ఆశీర్వాదమునుంది, నీ సన్నిధిని నా కుటుంబం నిత్యము ఉండునట్లు. అబ్బా, ఎంత శ్రేష్టమైన మాటలు ఇవి. ఈ ఆశ మన జీవితంలో ఉంటే చాలు. దేవా, నేను, నా కుటుంబము, నా సంతానము, నా తరతరములు నీ సన్నిధిలో నిత్యము ఉండాలయ్యా. ఈ కోరిక మనకుంటే ఎంత శ్రేష్టమైనటువంటిది. కాబట్టి దేవుడు దావీదును చూస్తూ వచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే దావీదు భక్తుడు దేవుని కొరకు ఆలోచన చేస్తూ వచ్చాడు. నేనైతే దేవదారు మ్రానులతో కట్టబడిన నగరి యందు వసిస్తున్నాను, కానీ నా దేవుడు ఆయన గుడారాల్లో ఆయన వసిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మందసము డేరాలలోనే ఉంటూ వచ్చింది అని చెప్పేసి తాను దాని కొరకు ఆలోచించేసి దేవుని కొరకు మందిరాన్ని కట్టాలనుకున్నప్పుడు దేవుడు అంటూ వచ్చాడు, నీవు నా కొరకు ఆలోచన చేస్తున్నావయ్యా దావీదు. కాబట్టి నేటి దినాలలో దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. మన కుటుంబాల్ని ఆయన స్థిరపరచాలని, ఆయన ఆశీర్వదించాలని, నిత్యము ఆశీర్వదించాలని, నిత్యము స్థిరపరచాలని దేవుడు కోరుతున్నాడు. దాని కొరకే ప్రభు మాట్లాడుతున్నాడు. అయితే దావీదు వంటి హృదయం నీకుందా? దావీదులా దేవుని సన్నిధిలో మనవి చేసే ఆలోచన నీకుందా? ఉన్నట్లయితే దావీదును స్థిరపరిచిన దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. ఈ ఆలోచన మనం కలిగి నిత్యము నిత్యము దేవా నా కుటుంబం నీ సన్నిధిలో నిలవాలయ్యా అని ప్రార్థన చేద్దాం. మన ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. ఆయన సన్నిధిలో మనం అట్లా మన కుటుంబాన్ని పెట్టగలిగితే మనకు కలిగే ఆశీర్వాదం ఏంటో తెలుసా? చూద్దాం రండి. కీర్తనాకారుడు ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. ఈ మాట మనం చదువుకుని దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నట్లుగా దేవుని కృపకు అప్పగించుకుందాం. 16వ కీర్తన 11వ వచనం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేయుదువు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలదు. ఇప్పుడు మన కుటుంబము దేవుని సన్నిధిలో నిత్యం ఉందనుకోండి, దేవుని సన్నిధిలో మనకు వచ్చే ఆశీర్వాదం ఏంటంటే సంపూర్ణమైన సంతోషం లభిస్తుంది. అబ్బా, దావీదు గారిని ఎంత గొప్ప ఆలోచన అండి. ఎన్ని డబ్బులున్నా ఒక మనిషి ఈ లోకంలో సంతోషించగలడండి? సంతోషించలేడు. అయితే దావీదు భక్తుడికి రహస్యం తెలుసు. సంపూర్ణమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది దావీదు గారు చెప్పండి అంటే ఆయన అంటాడు, కేర్ ఆఫ్ అడ్రస్ దేవుని ఇల్లండి అంటాడు. దేవుని ఇంట్లోకి మనం ప్రవేశిస్తే, దేవుని ఇంటికి మనం వెళ్ళినట్టయితే అక్కడ సంపూర్ణమైన సంతోషం ఉంటుంది. ఎక్కడిని దేవుని ఇల్లు? మేము పోయి చర్చి అండి అని అడగచ్చు. చర్చిలోనే కాదు, దేవుని ఇల్లు మొట్టమొదట నీ శరీరము, రెండోది నీ కుటుంబము, మూడోది నీవు ఆరాధన కొరకు వెళ్ళే స్థలం. కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క మందిరాన్ని మనం ప్రేమించడం ప్రారంభిస్తామో మనకి సంపూర్ణమైన సంతోషం లభిస్తుంది. దేవుని సన్నిధిని అనుభవించడం ప్రారంభించినప్పుడు ఆయన కుడి చేతిలో ఉన్నటువంటి నిత్య సుఖములు మనం అనుభవించగలుగుతాం. కాబట్టి దావీదు భక్తుడి రహస్యాన్ని గుర్తెరిగి ఆయన అంటున్నాడు, దేవా నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో నిలిచిండును గాక. అబ్బా, ఎంత గొప్ప కాబట్టి మన జీవితాలు కూడా ఇలా స్థిరపడి నిత్యము మనం కూడా ఆశీర్వదించబడినట్లు ప్రభు యొక్క కృప మనకు తోడేయండి, మనలను నడిపించును గాక. ఇదే రీతిగా ప్రతిరోజు వాక్యం వస్తుంది, వీక్షిస్తూ ఉండండి, అనేకులకు షేర్ చేయండి. ప్రభు యొక్క కృప మీకు తోడేయండి, మిమ్మల్ని సర్వసత్యంలో నడిపించును గాక, మిమ్మల్ని మీ కుటుంబంలో ప్రభు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.